karimnagar లోని నమిలికొండ రమణాచార్యుల వారి శ్రీనిలయం నారాయణుడి నామస్మరణతో మారుమోగింది. తిరుమల నగర్లోని శ్రీ నిలయంలో భీష్మ ఏకాదశిని పురస్కరించుకుని ఏకాదశి వ్రత ఉత్సవం చాలా వైభవంగా నిర్వహించారు. ఇక మయూరగిరి పీఠాధిపతులు శ్రీ నమిలికొండ రమణాచారి స్వామివారి ఆధ్వర్యంలో ఉదయం నుంచి విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనం, కంకణ ధారణ, అగ్ని ప్రతిష్ఠ, పూర్ణాహుతి, ఫల పంచామృత, పంచసూక్త, పంచ ఉపనిషత్తు అభిషేకములు, అర్చనలు, శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం, లక్ష్మీనారాయణ యాగం అత్యంత వైభవంగా జరిగింది. ఈ ఉత్సవాలు ఈ భీష్మ ఏకాదశి నుంచి మళ్లీ వచ్చే క్రోధినామ సంవత్సర భీష్మ ఏకాదశి వరకు నిర్వహిస్తామని, లోక కళ్యాణార్థం ఈ 24 యాగాలను పారాయణాలను నిర్వహిస్తున్నామని రమణాచార్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణమాచార్యులు, శ్రీనాథు కాశికాచార్యులు, గీతాచార్యులు, రమేష్ ఆచార్యులు మొదలగు పండితులు, పలు ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.